హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఆకుకూరతో తాలింపు చేసేద్దాం. చపాతీ లేకైనా కానీ పప్పన్నం చారన్నంలోకైనా కానీ నంచుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుంది. ముందుగా మనం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 ఆనియన్స్ తీసుకొని బాగా కోసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ ఆయిల్లో వేసుకొని కొంచెం ఎర్రగా వేయించాలి. తర్వాత మనం ఆకుకూరని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి కొంచెం సేపు. తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత ఆకుకూరను వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, అడుగంటకుండా. లైక్ అండ్ షేర్ అండి. చికెన్ మటన్స్ ఎక్కువ తింటున్నారు, ఆరోగ్యానికి ఇప్పుడు మంచిది కాదండి ఎక్కువ తినడం వల్ల. ఈ ఆకుకూరలు కూడా తింటే చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటారు. మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉడికిందో లేదో చూసుకొని చేసుకోవడమే ఫ్రెండ్స్, అంతే, చాలా బాగుంటుంది. బాయ్, లైక్ అండ్ షేర్ అండి.